మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక నూతన అంశంగా దేవుడు మనతో మాట్లాడనై ఉన్నాడు. అదేమిటనగా, అంజూరపు చెట్టుని యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు శపించాడు అనే అంశం గురించి. ఈరోజు చాలామంది హేతువాదులు, ఈ లోకంలో జ్ఞానులని పిలువబడుతున్న వారు అందరూ కూడా ఈ అంశం గురించి తర్కిస్తున్నారు. మనమే కాదు, బైబిల్ని ఇతర మతాల వారు కూడా చదువుతున్నారు. వారు ఒక ప్రశ్నను లేవనెత్తారు. అది ఏమిటంటే, అంజూరపు చెట్టుని యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు శపించారు అని చెప్పేసి ఒక తర్కం జరుగుతున్నది కనుక దాని విషయమై మాట్లాడదామని దేవుడు నన్ను ప్రేరేపించగా మీతో మాట్లాడాలని, పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియ దైవజనాంగమా, ఒకసారి వాక్యాన్ని ధ్యానించుకొని దీని యొక్క అర్థము, భావం తెలుసుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. 12 నుంచి చదువుకుందాం. మరునాడు వారు బేతనియా నుండి వెలుచుండగా ఆయన ఆకలి కొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనపడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్లు కాలము కాదు. అందుకైన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరును తినకుందురుగాక అని చెప్పెను. ప్రియ దైవజనాంగమా, యేసుక్రీస్తు ప్రభు వారు మానవ రూపంలో ఈ లోకంలోకి వచ్చి ఆయన తను పరిచర్య చేస్తున్న కాలంలో ఒక బేతనియా గ్రామం గుండా వెళ్తుండగా ఆయన ఒక అంజూరపు చెట్టును చూచి ఆకలి కొని దాని దగ్గరికి వెళ్ళి ఆయన దాన్ని చూసినప్పుడు దాని యందు ఆకులు తప్ప ఫలములు కనిపించకపోవడాన్ని బట్టి ఆయన అంజూరపు చెట్టుని శపించినట్టు మనం ఇక్కడ గమనిస్తున్నాం. విషయం ఏంటంటే ప్రియ దైవజనాంగమా, ఇక్కడ మనము ఒకటి గ్రహించాల. మొట్టమొదటిగా మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఆ చెట్టు మానవులమైన మనకు సాదృశ్యంగా ఉన్నది. మీరు గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు అనేక మార్లు అనేక రీతులుగా ఉపమాన రీతిగా బోధించుకుంటూ వచ్చాడని మనం గమనించగలం. అయితే క్రియారూపకంలో కూడా చూపించాలని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ అంజూరపు చెట్టు యొద్దకు వచ్చి దాని యందు ఫలములు లేకపోవడం వలన దానిని శపించడం జరిగిందని చెప్పేసి మనం ఇక్కడ గమనిస్తున్నాం. అయితే మానవునికి, క్రైస్తవులమైన మనకు జ్ఞానోపదేశం చేయడానికి, ఒక ఉపదేశమును తెలియజేయడానికి, మనకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క క్రియను చేసినట్లు మనకు అర్థమవుతుంది. అదేంటంటే, ఆ యొక్క అంజూరపు చెట్టు పూర్తిగా ఆకులతో నిండి ఉందట పచ్చగా, కానీ దాని మీద ఒక్క ఫలం కూడా లేదట. అయితే ఆయన ఆకలి కొంటున్నాడు. మరి ఆయనది ఏ రకమైన ఆకలి? ఆయన ఆహారం తినకుండానే బేతనియాకు బయలుదేరి వచ్చాడంటారా? ఆయన సిలువలో కూడా ఒక మాట అంటాడు, నేను దప్పికొనుచున్నాను అంటాడు. ఆయన దాహం ఏంటి? యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనంలో మనకు ఒక వివరణ ఉంటుంది. మగ్దలేని మరియతో మాట్లాడిన తర్వాత ఆమె ఊర్లోకి వెళ్ళి శిష్యులను, అనేకుల్ని శిష్యులుగా మార్చడం కొరకు ఆమె తీసుకొని రావడానికి ముందు ఒక సంఘటన జరుగుతుంది. శిష్యులు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి భోజనం చేదురు కానీ రండి అంటే, మీకు తెలియని భోజనం నాకు ఒకటి ఉంది అని చెప్తారు. తండ్రి చిత్తము నెరవేర్చుటయే నాకు ఆహారమై ఉన్నది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తర్వాత ఆ మరియా అనేక మంది వ్యక్తులను యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి తీసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని, దేవుణ్ణి పరిచయం చేయడం జరిగింది. మనం కూడా అనేకులకు సువార్త ప్రకటించి అనేకుల్ని తన యొద్దకు తీసుకురావాలని చెప్పేసి దేవుడి యొక్క ఉద్దేశమైంది. ఆ మర్మం తెలియజేయడం కొరకు ఈ యొక్క అంజూరపు చెట్టును శపించడం జరిగింది.
నువ్వు బాప్తిసం తీసుకొని 20 సంవత్సరాలు కావచ్చు, 30 సంవత్సరాలు కావచ్చు, 50 సంవత్సరాలు కావచ్చు, నీకు ఎంత సీనియారిటీ ఉందో మాకు తెలియదు. కానీ ఎన్ని ఆత్మలు రక్షించావు నువ్వు, ఎంతమందికి సువార్త ప్రకటించావు నువ్వు అని చెప్పి దేవుడు అడుగుతున్నాడు. ఒకవేళ నువ్వు ఫలించని వ్యక్తిగా, ఆత్మలను రక్షించని వ్యక్తిగా, ఆత్మలను అనేక మంది వ్యక్తులను ప్రభు వద్దకు తీసుకురాని వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే నువ్వు ఫలించని పచ్చగా ఉన్నటువంటి చెట్టు వంటి వాడవే తప్ప నీవు ఫలించడి చెట్టు కాదని, కనుక నువ్వు శపించబడతావని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నాడు. అలాగే మనం గ్రహించినట్లయితే కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 3 వచనాలు చదువుకుంటే, పాపుల మార్గము నిలవక, అపహాస్యకులు కూర్చుండు చోట కూర్చుండక, దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రము ధ్యానించేవాడు ఆకు వాడక ఏటి ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఉంటాడు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు. అంటే ఒక మనిషిని దేవుడు చెట్టుతో పోలుస్తున్నాడు. చెట్టు ద్వారా ఉపమానం నీకు నేర్పించాలనుకుంటున్నాడు. ఆకు వాడక నువ్వు ఏటి ఒడ్డున నాటబడడం అంటే జీవజల నది అయిన యేసుక్రీస్తు వారి పాదముల చెంత నువ్వు ఉండడము, నువ్వు ఆయన చెప్పిన మాటల ప్రకారం సువార్త ప్రకటించి దేవుని పని చేసి దేవుని వద్దకు అనేక ఆత్మలను నడిపించేవాడుగా, నడిపించే దానవుగా ఉండాలి అని చెప్పేసి దేవుడి యొక్క ఉద్దేశమైనది. అందుకే ప్రభు చెప్తున్నాడు, తండ్రి చిత్తం నెరవేర్చుటే నాకు ఆహారమై ఉన్నది, నేను దప్పికొనుచున్నాను, నా దాహం ఆత్మల దాహం, అనేకులు నశించిపోతున్నారు. సిలువలో దేవుడు అనేకుల కొరకు ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టి నేను దప్పికొనుచున్నాను, నాకు ఆత్మల దాహం ఇంకా తీరలేదు, అనేకులు రక్షించాలి, అనేక ఆత్మలు రక్షించబడాలి, అనేక ఆత్మలు నరకం నుంచి తప్పించబడాలి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు నేను దప్పికొనుచున్నాను అంటాడు. నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటయే నాకు ఆహారమైనది అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నాడు. అదేవిధంగా ఇంకా మనం చూసుకున్నట్లయితే అకాలమందు కూడా కొన్ని చెట్లు కాస్తాయి, అకాలమందు కూడా కొన్ని వృక్షాలు ఫలాలను ఇస్తాయి. అలాగే క్రైస్తవులమైన మనం కాలమని కాదు, అకాలమని కాదు, సకాలమని కాదు, కానీ అన్ని కాలాలలో మనము దేవుని పని చేయవలసిన వారమై ఉన్నాము, దేవుని చిత్తాన్ని జరిగించవలసిన వారమై ఉన్నాము, తండ్రి ఆకలిని తీర్చవలసిన వారమై ఉన్నాము. కనుక దేవుడు ఈ యొక్క చెట్టు నుంచి మనకు ఒక సాదృశ్యాన్ని చూపించి నేర్పిస్తున్నాడు, ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. నీవు కూడా ఫలించని వ్యక్తిగా, అనగా ఆత్మలను రక్షించే వాడిగా నువ్వు లేకపోతే శపించబడిన వాడిగా ఉంటావు అని చెప్పేసి దేవుడు తెలియజేస్తున్నాడు. మరొక విషయం ఏంటంటే, దేవాతి దేవుడు రెండో అంశంగా యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరు కూడా దేవుడిగా ఆ రోజుల్లో అంగీకరించట్లే. ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు, బైబిల్ని చదివే వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, ఈయన వడ్లవాని కుమారుడు కాదా, మరియ కుమారుడు కాదా, యాకోబు, యోసేపు వీళ్ళు సహోదరులు, ఈయన సహోదరులు కారా, ఈయన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు మన మధ్యనే ఉన్నారు కదా అంటున్నారు. కానీ ఆయన పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారం అని, పరలోకం నుంచి దిగి వచ్చిన దైవకుమారుడని, దేవుడని ఎవరు గ్రహించట్లేదు. వాళ్ళకి అర్థం కావడం కోసం మీరు ధర్మశాస్త్రాన్ని చదువుతున్నారు, బైబిల్ చదువుతున్నారు, కానీ మీ హృదయానికి అది గోచరం కావట్లే. మీరు దాన్ని అర్థం చేసుకోలేకుండా ఉన్నారు. అందుకోసమే మీకు బైబిల్ అర్థం కావట్లేదు. కాబట్టి మీరు ముందు అర్థం చేసుకోండి, బైబిల్ని అర్థం చేసుకోండి. నేను బలిని కోరట్లేను, కానీ కనికరంనే కోరుచున్నాను అంటున్నాడు దేవుడు. దాని మాట అర్థం ఏంటో మీరు అర్థం చేసుకోండి అని చెప్పి చెప్తున్నాడు. ఆ చెట్టుని శపించడం మానవుని వల్ల అవుతుందా? శపిస్తావేమో, నువ్వు శపిస్తే అది ఎండిపోతుందా? మానవుడు శపిస్తే చెట్టు ఎండిపోదు. దేవుడికి మాత్రమే అధికారం ఉంది. అందుకే ఆయన దాన్ని శపించినప్పుడు, అది ఎండిపోయినప్పుడు ఈయన నిజంగా దేవుడే అని చెప్పి నువ్వు గ్రహించాలి అని చెప్పేసి దేవుడు ఆ యొక్క ఉపమానాన్ని, ఆ క్రియను చేయడం జరిగింది. సముద్రం మీద అలలతో కొట్టబడుతున్నప్పుడు శిష్యులు కూడా భయపడతారు. భయపడినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని లేపుతారు. యేసుక్రీస్తు ప్రభు వారు లేచి ఆ యొక్క సముద్రమును, నీటిని గద్దించినప్పుడు అది మిక్కిలి నిమ్మలమాయను అని చెప్పి రాయబడింది. కనుక సృష్టి మీద ఆయనకు అధికారం ఉంది, చెట్టు మీద అధికారం ఉంది. అందుకే చెట్టుని శపించాడు. మానవుడు అయిన నిన్ను కూడా ఆయన శపించగలడు. కానీ ఆయన కనికరాన్ని చూపించడానికి వచ్చాడు. అయితే ఒక రూపాయి నాణానికి బొమ్మ బొరుసు రెండు ఉన్నట్టుగా ఒకవైపు ఆయనకు కనికరం, ప్రేమ, యేసుక్రీస్తు రూపంలో ఆయన త్యాగాన్ని చూపించాడు. తండ్రి దేవుడి రూపంలో ఆయన న్యాయాన్ని, నీతిని, ధర్మాన్ని కూడా పాటిస్తాడు. అలా నువ్వు శపించబడతావు దేవుని క్రియలు చేయకపోతే, క్రైస్తవ జీవితంలో ఫలించకపోతే.
దేవుని యొద్దకు అనేక ఆత్మలు నడిపించకపోతే శపించబడతావు అని చెప్పి తెలియజేయడం కోసమే దేవుడు ఆ యొక్క చెట్టుని శపించడం జరిగింది. శిష్యులు అది చూశారు, ధర్మశాస్త్రోపదేశకులు అది చూశారు, వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలియజేయడం కోసమే దాన్ని శపించాడు. అమ్మ, ఈయన ఎంత గొప్పవాడు, ఈయన దేవుడే కదా అని వారు అనుకోవాలి. ఎందుకంటే చెట్టుని మానవుడు శపిస్తే అది ఎండిపోదు. కాబట్టి ప్రియ దైవజనాంగమా, మనము హేతువాదులకు, నేను అడుగు వారికి సాత్వికంతో అందరికీ సమాధానం చెప్పవలసిన వారమై ఉన్నాం కనుక ఇది ఉపమాన రీతిగా దేవుడు వివరించుట కొరకు చెట్టుని శపించాడు అని చెప్పేసి మనం తెలియజేయాలి. అలాగే ఆ యొక్క చెట్టుని అకాలమందు శపించడం ఏంది, పండ్లు కాయవు కదా అప్పుడు అని చెప్పేసి మీరు అడగవచ్చు. అకాలము అనగా కష్టకాలము, అకాలము అనగా శ్రమల కాలము, అకాలము అనగా నిందల కాలము. నిన్ను నిందిస్తున్నప్పుడు, బాధ పెడుతున్నప్పుడు, హింసిస్తున్నప్పుడు కూడా నువ్వేం చేయాలంటే దేవుడికి నీతి ఫలం ఫలించాలి. దేవుడిని నిందించకూడదు. యోబుకి అనేక శ్రమలు, నిందలు, అవమానాలు వచ్చినప్పుడు, శరీరం అంతా కుళ్ళిపోయినప్పుడు కూడా దేవుణ్ణి దూషించలేదు. పురుగులు పడినప్పుడు, తన శరీరంలో పురుగులు పడినప్పుడు కూడా యోబు దేవుణ్ణి దూషించలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఆయన నామమునకే మహిమ కలుగును గాక అని నీతి ఫలం ఫలించాడే తప్ప నిందించలేదు, దేవుణ్ణి అపహసించలేదు. గొప్ప సాక్షి బిడ్డగా ఉన్నాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు. నువ్వు సాక్ష్యం అనే ఫలం ఫలించాల, నీతి అనే ఫలం ఫలించాల. లేకపోతే శాపకరమైన జీవితంలోనికి నువ్వు వెళ్ళిపోయే అవకాశం ఉంది. దేవుడు నిన్ను విడిచిపెట్టే సమయం రాకముందే నువ్వు ఫలించాలి అని చెప్పేసి దేవుడు తెలియజేయట కొరకే ఆ యొక్క చెట్టుని శపించడం జరిగింది. బైబిల్ తెలుసు, ధర్మశాస్త్రోపదేశకులకు ధర్మశాస్త్రం తెలుసు, అయినా కానీ వారు మారు మనసుకు తగిన ఫలం ఫలించట్లేదు కాబట్టి ఆయన ఆ రీతిగా ఆ చెట్టుని శపించి వారికి జ్ఞానోపదేశాన్ని చేయాలి అనుకున్నాడు. ఏ కాలంలోనైనా సరే మనం ఫలించే వారంగా ఉండాలి. యోబు నీతి ఫలం ఫలించాడు, సాక్షి ఫలం, గొప్ప సాక్ష్యం చెప్పి సాక్షి ఫలం ఫలించాడు. అలాగే దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనంలో కూడా రాయబడినట్టు దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు నీతి ఫలం ఫలించారు. ఎలా అంటే ఆ యొక్క విగ్రహానికి మొక్కకుండా వారిని అగ్నిలో పడివేసి కాల్చివేస్తున్నప్పుడు, ఓ రాజా, మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా మాకు లేదు, ఈ అగ్నిలో మమ్మల్ని పడివేసినా పర్వాలేదు, పడివేసినా కూడా కాలకుండా రక్షించుటకు మా దేవుడు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా కూడా హతసాక్షులుగా మేము చచ్చిపోతాం, కానీ నీతి తప్పి విగ్రహాలకు మొక్కం అని చెప్పి నీతి ఫలాన్ని ఫలించారు. రోషంగా జీవించారు, దేవుడి కొరకు రోషంగా బ్రతికారు. అలా నువ్వు రోషంగా బ్రతకడం కోసం, అలా నువ్వు మారు మనసు నిమిత్తం, నీ మారు మనసు నిమిత్తం దేవుడు ఆ చెట్టుని శపించాడే తప్ప ఆ దేవుడికి ఆ చెట్టు మీద ఏదో కోపం ఉండి కాదు శపించింది. నిజంగా దేవుని యొక్క ఆకలిని అది తీర్చలేదని కాదు దేవుడు ఆ చెట్టును శపించింది. ఎందుకు శపించాడంటే నీకు మారు మనసు కలగడం కోసం, నీకు రక్షణ కలగడం కోసం, నువ్వు తద్వారా జ్ఞానాన్ని తెలుసుకుంటావని. యోనాకు కూడా సొర చెట్టు ద్వారా జ్ఞానోపదేశం చేశాడు దేవుడు, మనకు తెలుసు ఆ విషయం. అలాగే ఆనాటి పాత నిబంధన భక్తులకు కూడా జ్ఞానోపదేశం చేశాడు. ఏంటంటే, నేను బలిని కోరువాడును కాను కానీ కనికరమును ప్రేమను కోరువాడును అని చెప్పేసి, నీ యొక్క హస్తము ఆ యొక్క గొర్రె మీదను లేకపోతే ఆ యొక్క పెయ్య మీదను పెట్టి నా పాపంలోని దీని మీద ప్రోక్షించబడును గాక, నా నిమిత్తం దీన్ని బలిస్తున్నా అని చెప్పేసి అన్నప్పుడు, అని దాన్ని నరికి చంపుతున్నప్పుడు నీకు బాధ కలగాలి, అయ్యో నా నిమిత్తం ఒక మూగజీవి బలైపోతుంది అని నీకు కనికరం కలగాలనే ఆ యొక్క బలికి అనుమతించాడే తప్ప దేవుడు నిజంగా వాటిని చంపే ఉద్దేశం కాదు. దేవుడు నీకు కనికరం కలగాలి, నీకు బాధ కలగాలి, అయ్యో నా పాపముల నిమిత్తం ఈ యొక్క మూగజీవి బలైపోతుంది అని చెప్పి నువ్వు కనికరపడి ఇక నుంచి పాపం చేయకుండా ఉంటావని, నీతి ఫలం ఫలిస్తావని చెప్పేసి ఉపమాన రీతిగా ఈ క్రియ చేయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా బలి పశువుగా, యజ్ఞ బలి పశువుగా మానవులందరి పాపం నిమిత్తం తన రక్తాన్ని చిందించి కల్వరి యాగంలో, కల్వరి యజ్ఞంగా ఆ కల్వరి శిలువలో ఆయన ఒక గొర్రెపిల్లగా నీ నా పాపముల కోసం మరణించి మన పాపాలకు వెల చెల్లించాడు. కనుక గమనించి ఆ చెట్టుని ఎందుకు శపించాడంటే నిన్ను నన్ను మార్చుట కొరకు, నీకు నాకు ఒక గుణపాఠం నేర్పుట కొరకే శపించాడు తప్ప, అది మానవుడికి సాదృశ్యంగా ఉన్నది తప్ప నిజంగా ఆ చెట్టుని దేవుడు శపించే ఉద్దేశంతో శపించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఏ కార్యం చేసినా నీకు జ్ఞానోపదేశం కలగడం కోసం, నీకు అర్థం కావడం కోసం ఉపమాన రీతిగా మాట్లాడుతూ వచ్చారు, చెట్టును శపిస్తూ వచ్చారు.
నీ కోసం పశువులను బలి చేశాడు, నీకోసం చెట్లను శపించాడు. నీకు అర్థం కావడం కోసం అనేక రీతులుగా ఆయన అనేక మార్గాలను ఎంచుకొని నీకు అర్థమయ్యే రీతిగా బోధిస్తూ క్రియలు చేస్తూ వచ్చాడు. కనుక ఇది గమనించి నువ్వు మారు మనసుకు తగిన ఫలం ఫలించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక వితండవాదానికి పోకుండా ఎందుకు ఆ కాలమందు దేవుడు శపించాడు, దేవుడికి తెలియదా, దేవుడికి తెలియదా అని చెప్పేసి మనం మాట్లాడకూడదు. నీకోసము నువ్వు మానవుడివైన నువ్వు చెట్టుకు సాదృశ్యంగా ఉన్నావు, నువ్వు పాఠం నేర్చుకోవాలని దేవుడు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. మొట్టమొదటిగా నువ్వు గ్రహించాల్సింది ఏంటంటే, చెట్టు మానవునికి సాదృశ్యంగా ఉన్నది. నువ్వు ఆ కాలమందు కాదు, ఈ కాలమందు కాదు, కష్టమ కాలమైనా సుఖకాలమైనా ఏ కాలమందైనా నువ్వు దేవుని ఫలమునిచ్చేవాడిగా ఉండాలి. నెంబర్ 3, నువ్వు దేవుణ్ణి తెలుసుకోవాలి. దాన్ని శపించి దేవుడు నేను దేవుణ్ణి అని చెప్పి చెప్పకనే చెప్తున్నాడు. అది నువ్వు గమనించి దేవుణ్ణి తెలుసుకుంటావని ఈ నా మాటలను ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.